Hello friends, welcome to my channel hey trader Telugu. ఈరోజు మన stock market అనేది ఇంతలా ఫాలో అవడానికి రీజన్స్ అయితే ఈ వీడియోలో మనం మనం అయితే మాట్లాడుకోబోతున్నాం. nifty అయితే అత్యంత ఇంపార్టెంట్ లెవెల్ అయిన ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే బ్రేక్ అయ్యి అయితే ఈరోజు క్లోజ్ అవ్వడం అయితే జరిగింది twenty five thousand nine sixty దగ్గర. రేపు మన మార్కెట్ అనేది ఎలా ఉండబోతుంది అండ్ మనం డైలీ టెక్నికల్ అనాలిసిస్ చేస్తాం కదా, సో టెక్నికల్ అనాలిసిస్ చేస్తూ nifty, banknifty, సెన్సెక్స్ అనేవి రేపు ఎలా ఉండబోతున్నాయి, మన మార్కెట్లో ఫాల్ అనేది ఈరోజు ఎందుకు వచ్చింది అనేవన్నీ మాట్లాడుకుంటూ మనమైతే ఈ వీడియోని ఎండ్ చేయబోతున్నాం. సో ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి. మీరు కనుక ఆల్రెడీ stock market లో ఏదైనా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసింటే ఎయిదర్ మిడ్ క్యాప్ కానీ స్మాల్ క్యాప్ కానీ భయపడకండి. ఇది జస్ట్ ఈరోజు వచ్చిన ఫాల్ అనేది ఒక ఫేక్ ఫాల్. సో రేపు అనేది మార్కెట్స్ మేబీ గ్రీన్లో ఓపెన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈరోజు అంత ఇంపార్టెంట్ డేటాస్ అయితే మన డేటా పాయింట్స్ అయితే లేవు మనం మార్కెట్ ఫాలో అవ్వడానికి. ఫెడ్ ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్స్ అనేది కట్ చేస్తుందని వచ్చింది, అది పాజిటివ్ న్యూసే. అండ్ రూపీ మెయిన్గా ఒకటే ఒకటి న్యూస్, అదేంటంటే రూపీ అనేది ఫాలో అవుతుంది డాలర్తో పోలిస్తే స్ట్రాంగ్ బల బలహీన పడుతుంది. సో ఎప్పుడైతే ఈ రూపీ అనేది బలహీన పడుతుందో మన మార్కెట్ అనేది ఆల్రెడీ రియాక్ట్ అయ్యింది. నాకు తెలిసి వెళ్ళటం లేదు పైకి. ట్వంటీ సిక్స్ థౌసండ్ దగ్గరే twenty six thousand two hundred నుంచి twenty five thousand nine fifty దగ్గర అయితే క్లోజ్ అయింది మార్కెట్ అయితే nifty ఈరోజు. సో ఇంతలా ఫాల్ రావడానికి అంత పెద్ద రీజన్ ఏం లేదు, అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు. సో ఇది షార్ట్ టర్మ్ ఫాల్ అని చెప్పుకోవచ్చు. ఇది జస్ట్ ఒక మనకంత అంత సీరియస్గా మనం అయితే తీసుకోని అవసరం లేదు ఈ ఫాల్ని. సో ఫర్దర్గా మనం అయితే ఈరోజు చూస్తే, ఈరోజు మనం కనుక చూస్తే ఎఫ్ఐఐఎస్ కూడా అంత ఎక్కువ ఏం సెల్ చేయలేదు. సెల్లింగ్ అయితే ఎఫ్ఐఐఎస్ నుంచి అంత ఎక్కువ మనం చూడ చూస్తే మనం సెవెన్ సెవెన్ ఎయిటీ క్రోర్స్ మాత్రమే సెల్లింగ్ అయితే నెట్గా చేశారు. అదే డిఐఎస్ డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ అయితే two thousand five hundred crores buying చేశారు. మనం నెట్గా చూస్తే ఇన్ఫ్లో అయితే మార్కెట్లోకి నియర్లీ ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ అయితే ఇన్ఫ్లో అయితే జరిగింది ఈరోజు. సో ఇంత ఇన్ఫ్లో జరిగినా మన మార్కెట్ అనేది ఫేక్గా అయితే మూవ్ అయింది డౌన్ సైడ్గా. అందరూ ఏమనుకున్నారు, ఈ ట్వంటీ సిక్స్ థౌసండ్ లెవెల్ని లెవెల్ దగ్గర అయితే సెల్ చేశారు పుట్స్ని. అంటే ఏంటంటే పుట్ని సెల్ చేస్తే ఏం జరుగుతుందంటే ఈ లెవెల్ బ్రేక్ కాదు, ఈ వీక్లో ఈ లెవెల్ ఈ ట్వంటీ సిక్స్ థౌసండ్ అనేది బ్రేక్ కాదు ఖచ్చితంగా అనేసి ఫిఫ్టీ పర్సెంట్ ఎవరైతే హెడ్జింగ్ చేస్తూ ఉంటారో, ఆప్షన్ సెల్లింగ్ చేస్తూ ఉంటారో వాళ్ళైతే ఈ ట్వంటీ సిక్స్ థౌసండ్ దగ్గర అయితే సెల్ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజు అయితే చాలా లాస్ అయి ఉంటారు వాళ్ళైతే, ఎవరైతే సెల్లింగ్ చేసి ఉంటారో, ఆప్షన్ సెల్లింగ్ చేసి ఉంటారో ఈ twenty six thousand level break కాదు అని ఊహించుకొని. సో ఇది ఒక ఫేక్ బ్రేక్అవుట్ అనుకోవచ్చు ఈ రోజు అయితే మార్కెట్లో. మెయిన్గా చూస్తే మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ ఈ ఇండెక్స్లన్నీ దాదాపు టూ పర్సెంట్ పైగా అయితే పడ్డాయి mid cap, small cap Nifty అయితే. అండ్ స్టాక్స్ కూడా చాలా పడ్డాయి. మనం కనుక చూస్తే కా మార్నింగ్ మార్నింగ్ ఓపెనింగ్ అప్పుడు ఈ రిలయన్స్ స్టాక్ కానీ మిగతా స్టాక్స్ అన్ని పెద్ద పెద్ద nifty లో ఉన్న టాప్ స్టాక్స్ అన్ని పాజిటివ్లోనే ఓపెన్ అయ్యాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, రిలయన్స్ స్టాక్ కానీ, ఐసిఐసిఐ బ్యాంక్ కానీ ఇవన్నీ పాజిటివ్లోనే ఓపెన్ అయ్యాయి. కానీ ఈరోజు ఇంతలా ఫాల్ వస్తుందని నేను అస్సలు, మన రూపీ అనేది నైంటీ రూపీస్, డాలర్ అనేది ninety point one seven four ఉంది ప్రజెంట్ అయితే. మన రూపీ అనేది మన రూపీ రూపీస్తో పోలిస్తే ninety one dollar equals to ninety point one seven four rupees అయితే అయింది. ట్వంటీ ఫైవ్ పైసా అయితే పెరిగింది డాలర్ అయితే. సో ఇందువల్ల అయితే మన మార్కెట్స్ ఇదే ఈ ఒక్క రీజన్ తప్ప నెగిటివ్ అయితే మార్కెట్లో ఏం లేదు. ఈ రోజు కనుక చూస్తే మనం క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ కూడా పడ్డాయి, నియర్లీ టూ పర్సెంట్ పైగా కమోడిటీస్ అయితే పడ్డం అయితే చూస్తున్నాం. గోల్డ్ అనేది అంతేమే ఫ్లాట్గానే ఉంది, కాపర్ ఫ్లాట్గానే ఉంది, క్రూడ్ ఆయిల్ అయితే టూ పర్సెంట్ పైగా పడింది. ఇది పాజిటివ్నే మనకి క్రూడ్ ఆయిల్ పడితే. Natural gas seven percent change, natural gas చాలా ఎక్కువ పడింది. సో ఇక ఇన్వె స్టాక్స్ విషయానికి వస్తే ఇక స్టాక్స్ విషయానికి వస్తే ఈ రోజు అయితే రిలయన్స్ స్టాక్ చూస్తున్నాం, టెక్ మహీంద్రా చూస్తున్నాం, హెచ్సిఎల్ టెక్, విప్రో ఇవన్నీ పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. అండ్ ప్రతి ఇండెక్స్ ప్రతి సెక్టర్ అయితే పడ్డం అయితే చూసాం మనం. మీ పోర్ట్ఫోలియోస్ ఖచ్చితంగా రెడ్లోనే ఉంటాయి నాకు తెలుసు ప్రీవియస్ డేతో క్లోజింగ్తో పోలిస్తే. సో మీరేమీ అంత భయపడాల్సిన అవసరం లేదు. సో రేపైతే పాజిటివ్గానే చూద్దాం మార్కెట్. ఈ ట్వంటీ సిక్స్ థౌసండ్ని మళ్ళీ టెస్ట్ చేసి మళ్ళీ పైకి వెళ్ళాలంటే పెద్ద పాజిటివ్ న్యూసెస్ రావాలి. ఫియర్ సెల్లింగ్ ఏమైనా జరిగిందా అంటే లేదు. ఏం లేకుండా మార్కెట్ అనేది ఇంతలా ఫాలో అవడం అనేది అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. మీరు కామెంట్ చేయండి మీరు ఏమనుకుంటున్నారో. సో మనం మార్కెట్ విషయానికి వస్తే ఇక ఈరోజు అయితే nifty అయితే టూ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయింది twenty five thousand nine sixty దగ్గర. సెన్సెక్స్ అయితే సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ లాస్ అయ్యి eighty five thousand one hundred దగ్గర అయితే క్లోజ్ అయింది. అండ్ banknifty అయితే nearly fifty nine thousand two hundred దగ్గర అయితే క్లోజ్ అయింది. ఆల్ టైమ్ హై అయితే banknifty అయితే మనం సిక్స్టీ థౌసండ్ అనుకున్నాం. అండ్ మిడ్ క్యాప్ nifty అయితే థర్టీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ దగ్గర అయితే క్లోజ్ అయింది. ఇక nifty విషయానికి వస్తే nifty ఈరోజు డ్రా చేసిన ప్యాటర్న్ చూస్తే మనం ఈరోజు nifty కనుక చూస్తే మనం nifty అయితే ఇంత ఫాల్ అయితే మనం ఈ twenty six thousand two hundred దగ్గర నుంచి ఈ twenty six thousand two hundred దగ్గర నుంచి అయితే మనం అయితే పెద్ద ఫాల్ అయితే చూసాం ఈ twenty six thousand two hundred దగ్గర నుంచి. సో మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత గ్యాప్ అప్ ఓపెన్ అయింది, ఫ్లాట్గా ఓపెన్ అయింది. ఫ్లాట్గా ఓపెన్ అయిన తర్వాత మార్కెట్లో ఇంత ఫాల్ వచ్చింది. అత్యంత ఇంపార్టెంట్ లెవెల్ అయిన ఈ ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే బ్రేక్ చేసుకొని మార్కెట్ అయితే డౌన్ సైడ్ అయితే మూవ్ అయింది. మనం రేపటికి గుర్తించుకోవాల పాయింట్స్ గుర్తించుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే రేపు కనుక మార్కెట్ అనేది ట్వంటీ సిక్స్ థౌసండ్ లెవెల్ని టెస్ట్ చేసి బ్రేక్ అయ్యి అప్వర్డ్గా వెళ్తే ఎప్పుడైతే full body of the candle ఈ fifty percent of the candle అనేది ఈ లెవెల్ కంటే పైన క్లోజ్ అయ్యి కానీ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ క్లోజ్ అయితే మాత్రం మీరు అప్ సైడ్గా చూడొచ్చు రేపు మార్కెట్ ఎక్కడికంటే twenty six thousand one hundred వరకు. అదే కనుక ఈ twenty five thousand nine hundred support main support level రేపటికి ఏంటంటే ఈ twenty five thousand nine hundred అవుతుంది. ఎప్పుడైతే ఈ twenty five thousand nine hundred లెవెల్ని బ్రేక్ చేసుకుంటూ మార్కెట్ కిందకు వస్తుందో ఫర్దర్గా మార్కెట్లో పెద్ద బేరిష్ ఫాల్ అయితే చూడొచ్చు.
మనం twenty five thousand five hundred దగ్గరికి వెళ్ళినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే twenty five thousand eight fifty అనేది మెయిన్ లెవెల్ ఉంది. ఆ మెయిన్ లెవెల్ కానీ బ్రేక్ అయితే ఫర్దర్గా hundred to two hundred points అయితే ఖచ్చితంగా మూవ్ అవుతుంది కింద nifty అయితే. సో కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. రేపైతే కొంచెం వాలటైల్గా ఉంటాయి అనుకుంటున్నాను మార్కెట్స్. రేపు ఎక్స్పైరీస్ కూడా ఉన్నాయి nifty అండ్ banknifty. చూద్దాం ఏ లెవెల్స్ని బ్రేక్ చేస్తాయి రేపైతే. సో ఇక banknifty విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీకి అయితే మనకు తెలుసు already bank Nifty bank Nifty bank Nifty అయితే ఆల్రెడీ మనకు తెలుసు ఏంటంటే ఆల్ టైమ్ హైలో ఉంది. ఆల్ టైమ్ హై వచ్చి సిక్స్టీ థౌసండ్ బ్యాంక్ నిఫ్టీకి. సో ఈ సిక్స్టీ థౌసండ్ అనేది already two three two times అయితే టచ్ చేసింది నవంబర్ సిరీస్ డిసెంబర్ రెండు కలిపి. మన nifty అయితే nifty అయితే ఈ నవంబర్ డిసెంబర్లో నియర్లీ లెవెన్ టైమ్స్ అయితే ట్వంటీ సిక్స్ థౌసండ్ బ్రేక్ చేసి అయితే క్లోజ్ అయింది అండ్ అప్ సైడ్ మూవ్ అయింది. అగైన్ అక్కడక్కడే తిరుగుతుంది. ఈ నవంబర్ డిసెంబర్ మొత్తం ట్వంటీ సిక్స్ థౌసండ్ దగ్గర ఉంది. లాస్ట్ ఇయర్ ఎక్కడ ఉందో మార్కెట్ ఇప్పుడు కూడా అక్కడే ఉంది లాస్ట్ వన్ ఇయర్గా. సో అంత గెయిన్స్ అయితే చూడలేదు మనం మార్కెట్లో. ఇక banknifty చూద్దాం. banknifty విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీకి అయితే రేపైతే ఇంపార్టెంట్గా ఈ fifty nine thousand five hundred అనేది రెసిస్టెన్స్ లెవెల్గా యాక్ట్ అవనుంది. సో ఎప్పుడైతే ఈ ఫిఫ్టీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ని బ్రేక్ అయ్యి మార్కెట్ పైకి వెళ్తుందో యాభై తొమ్మిది వేల ఐదు వందలని మనం అయితే మార్కెట్లో అప్ సైడ్ మూవ్మెంట్ అయితే చూడొచ్చు. క్యాండిల్ అనేది ఫుల్గా క్లోజ్ అవ్వాలి, ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ బాడీ అనేది, విక్ కాదండి బాడీ. అండ్ సపోర్ట్ కనుక చూస్తే మనం మార్కెట్లో రేపు అయితే banknifty అయితే fifty nine thousand one hundred అనేది మెయిన్ సపోర్ట్ లెవెల్గా యాక్ట్ అవనుంది. ఇది కానీ బ్రేక్ అయింది అనుకోండి ఖచ్చితంగా ఫర్దర్గా three hundred to four hundred points అనేది ఖచ్చితంగా బ్యాంక్ నిఫ్టీలో పెద్ద మూవ్మెంట్ వచ్చే ఛాన్సెస్ అయితే బేరిష్గా అయితే ఉన్నాయి, చూద్దాం. అండ్ ఎప్పుడైతే fifty nine thousand five hundred break అయ్యి అప్ సైడ్ మూవ్ అవుతుందో నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి మనకి fifty nine thousand seven hundred అవుతుంది. ఒకవేళ మీరు టార్గెట్ ఏమైనా పెట్టుకోవాలంటే రేపు రెసిస్టెన్స్ are two level ఇది. సో are one level వచ్చి fifty nine thousand five hundred, R two అయితే fifty nine thousand seven hundred. ఇక సపోర్ట్ లెవెల్ అయితే మెయిన్గా అయితే రేపటికి బ్యాంక్ నిఫ్టీలో fifty nine thousand one hundred. And మనమైతే ఇప్పుడైతే సెన్సెక్స్ గురించి చూద్దాం. సెన్సెక్స్ అయితే ఆల్రెడీ మనకు తెలుసు ఎయిటీ సిక్స్ థౌసండ్ అనేది ఆల్రెడీ ఆల్ టైమ్ హైకి వెళ్ళింది ఎయిటీ సిక్స్ థౌసండ్. ఇదంతా ఈ ఎయిట్ ఎయిటీ సిక్స్ థౌసండ్ అనేది already eighty five thousand four హండ్రెడ్ని and ఫర్దర్గా ఫాల్ వచ్చి again eighty eighty four thousand sorry eighty four thousand five hundred దగ్గర అయితే క్లోజ్ అయింది నియర్లీ. ఇక్కడ eighty four thousand eight hundred nearly దగ్గర అయితే క్లోజ్ అయింది. సో రేపు మనం ఏం తీసుకోవాలి ఫర్దర్గా, రేపు ఈ మార్కెట్ అనేది ఎయిటీ ఫైవ్ థౌసండ్ కానీ బ్రేక్ చేసి కిందకు వస్తే మనం అయితే బేరిష్గా ఉండొచ్చు. ఎప్పుడైతే ఇక్కడే రేపు కూడా టెస్ట్ చేసేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఎయిటీ ఫైవ్ థౌసండ్ లెవెల్ దగ్గర సెన్సెక్స్ అనేది, కొంచెం జాగ్రత్తగా ట్రేడింగ్ అనేది చేసుకోండి. సో ఇక రేపటికి రెసిస్టెన్స్ లెవెల్ అయితే eighty five thousand four hundred అనే టెస్ట్ చేయనుంది. ఖచ్చితంగా అప్ సైడ్ అయితే బ్రేక్ అయితే మాత్రం బుల్లిష్గా తయారు బుల్లిష్గా మారనుంది మార్కెట్ అయితే. అదే ఈ సపోర్ట్ లెవెల్ అయిన ఎయిటీ ఫైవ్ థౌసండ్ బ్రేక్ చేస్తే మాత్రం చాలా కిందకైతే మార్కెట్ మనం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక ఇక మనం గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వస్తే గ్లోబల్ మార్కెట్స్ అన్నీ మంచిగానే ఫ్లాట్గానే క్లోజ్ అవుతున్నాయి. మన మార్కెట్లో ఇంత పెద్ద అసలు ఫెడ్ ఇంట్రెస్ట్ రేటుకి మెయిన్గా రియాక్ట్ అవ్వాల్సింది యూఎస్ మార్కెట్స్, కానీ అవి రియాక్ట్ అవ్వట్లేదు, మన మార్కెట్ ఎందుకు రియాక్ట్ అవుతుంది అనేది నా డౌట్. సో యూఎస్ మార్కెట్స్ విషయానికి వస్తే ఫ్లాట్గానే zero point two seven percent change అయితే ఉంది. అండ్ డాక్స్ ఇండెక్స్ కూడా పాజిటివ్లోనే ఉంది, zero point two three percent. ఇక మన ఏషియన్ మార్కెట్స్ అన్నీ పాజిటివ్లోనే ఉన్నాయి, కానీ మన మార్కెటే పడింది ఈరోజు. ఈ రోజు అయితే క్రూడ్ ఆయిల్ అయితే five thousand three hundred rupees ఉంది ప్రజెంట్ లైవ్ ప్రైస్ ఇది five thousand three hundred rupees. So okay. And commodity markets వస్తే ఈరోజు గోల్డ్, సిల్వర్, న్యాచురల్ గ్యాస్ అన్నీ అయితే ఫ్లాట్గా అయితే క్లోజ్ అవుతున్నాయి, అంత చేంజ్ ఏం లేదు. సో మన డైలీ అనాలిసిస్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ మన డైలీ అనాలిసిస్ వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయ్యి ఈ వీడియోకి లైక్ కొట్టండి. Thank you so much.